Hi friends, welcome to Arjun study circle. ఈరోజు seventh class general science రెండో పాఠం జంతువుల్లో పోషణ. మొక్కలు స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. జంతువులు ఆహారాన్ని స్వయంగా తయారు చేసుకోలేవు. జంతువులు మొక్కల నుండి ఆహారాన్ని పొందుతాయి. కొన్ని జంతువులు మొక్కలను, జంతువులను రెండింటినీ తింటాయి. జంతు పోషణలో పోషకాల ఆవశ్యకత, ఆహారం తీసుకునే విధానం మరియు శరీరంలో దాని వినియోగం సమ్మిళితమై ఉంటుంది. సంక్లిష్టమైనటువంటి ఆహార పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చడాన్నే జీర్ణక్రియ అంటారు. ఆహారాన్ని తీసుకునే వివిధ మార్గాలు. తేనెటీగలు మరియు తేనెపిట్టలు పుష్పాల నుండి మకరందాన్ని పీల్చుతాయి. మానవుల నవజాత శిశువులు మరియు అనేక ఇతర జంతువులు తల్లిపాలను ఆహారంగా తీసుకుంటాయి. కొండచిలువ వంటి పాములు తాము వేటాడిన జంతు. సముద్ర నక్షత్రం కాల్షియం కార్బోనేట్తో ఏర్పడిన గట్టి కర్పరాలతో కప్పబడిన జంతువులను తింటుంది. కర్పరం తెరిచిన తర్వాత దాని లోపల గల మృదువైన జంతువును తినడానికి సముద్ర నక్షత్రం తన నోటి ద్వారా జీర్ణాశయాన్ని బయటికి పంపుతుంది. జీర్ణాశయం తిరిగి శరీరంలోనికి తీస్తుంది. ఆహారం నెమ్మదిగా జీర్ణం అవుతుంది. మానవుల్లో జీర్ణక్రియ. మనం నోటి ద్వారా ఆహారాన్ని తీసుకొని జీర్ణం చేసుకొని వినియోగించుకుంటాం. ఆహారం జీర్ణం అవడంలో కొన్ని భాగాలు ఇమిడి ఉంటాయి. ఒకటి ఆస్యకుహరం, రెండు ఆహారవాహిక లేదా అన్నవాహిక, మూడు జీర్ణాశయం, నాలుగు చిన్న ప్రేగు, ఐదు పురీషనాళంతో అంతమయ్యే పెద్ద ప్రేగు, ఆరు పాయువు. ఈ భాగాలు కలిసే ఆహారనాళాన్ని ఏర్పరుస్తాయి. జీర్ణాశయం చిన్న ప్రేగు లోపల గోడలు మరియు లాలాజల గ్రంథులు, కాలేయము, క్లోమము వంటి ఆహార నాళంతో సంబంధం ఉన్న వివిధ గ్రంథులు జీర్ణరసాలను స్రవిస్తాయి. జీర్ణరసాలు ఆహారంలోని సంక్లిష్ట పదార్థాలను సరళమైన పదార్థాలుగా మారుస్తాయి. జీర్ణనాళం మరియు అనుబంధ గ్రంథులు కలిపి జీర్ణ వ్యవస్థను ఏర్పరుస్తాయి. మనం నోటి ద్వారా ఆహారాన్ని తీసుకోవడాన్నే అంతర్గ్రహణం అంటారు. శైశవ దశలో మొదటి జట్టు దంతాలు వస్తాయి. అవి ఆరు నుండి ఎనిమిది సంవత్సరాల మధ్య వయసులో ఊడిపోతాయి. వీటిని పాలదంతాలు అంటారు. వాటిని భర్తీ చేసే రెండో జట్టు దంతాలు శాశ్వత దంతాలు. శాశ్వత దంతాలు జీవితాంతం ఉండవచ్చు లేదా వృద్ధాప్యంలో లేదా ఏదైనా దంతవ్యాధి కారణంగా ఊడిపోవచ్చు. దంతాలు నాలుగు రకాలు. ఒకటి కుంతకాలు. వీటినే కత్తిరించే కొరికే దంతాలు అంటారు. ఇవి ఎనిమిది ఉంటాయి. రెండు రదనికలు, గుచ్చి చీల్చే దంతాలని కూడా అంటారు. ఇవి నాలుగు ఉంటాయి. మూడు అగ్రచర్వణకాలు, నమిలే దంతాలు. ఇవి ఎనిమిది ఉంటాయి. చర్వణకాలు, విసిరే దంతాలు. ఇవి మొత్తం పన్నెండు ఉంటాయి. దంతసూత్రం two one two three by two one two three. లాలాజలం పిండి పదార్థాలను చక్కెరలుగా విచ్ఛిన్నం చేస్తుంది. నాలుక అనేది ఆస్యకుహరం యొక్క వెనుక అడుగు భాగంలో అతకబడిన కండరయుత అవయవం.
మనం మాట్లాడడానికి నాలుకను ఉపయోగిస్తాము. అంతేకాకుండా ఇది నమిలే సమయంలో ఆహారాన్ని లాలాజలంతో కలిసి ఆహారాన్ని మింగడంలో సహాయపడుతుంది. మనం నాలుకతో ఆహారాన్ని రుచి కూడా చూస్తాము. ఇది వివిధ ఆహారపు రుచులను గుర్తించే రుచికలికలను కలిగి ఉంటుంది. సాధారణంగా మన నోట్లో బ్యాక్టీరియా ఉంటుంది. ఇది మనకు హానికరం కాదు. కానీ తిన్న ఆహారం మిగిలి దంతాల్లో చిక్కుకొని హానికరమైనటువంటి బ్యాక్టీరియా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ హానికరమైనటువంటి బ్యాక్టీరియా ఆమ్లాలను విడుదల చేస్తుంది. ఆమ్లాలు క్రమంగా దంతాలను దెబ్బతీస్తాయి. దీనినే దంతక్షయం అంటారు. అందువల్ల ఒక బ్రష్ లేదా వేపపుల్ల, డెంటల్ ఫ్లాస్ రెండు దంతాల మధ్య చిక్కుకున్న ఆహార కణాలను బయటకు తీయడానికి వాడే ఒక ప్రత్యేకమైన బలమైన దారంతో రోజు కనీసం రెండుసార్లు దంతాలు శుభ్రం చేసుకోవాలి. ఆహారం తిన్న తర్వాత నోటితో పుక్కిలించాలి. ఆహారవాహిక, అన్నవాహిక. మింగబడిన ఆహారం ఆహారవాహిక లేదా అన్నవాహికలోకి వెళుతుంది. ఆహారవాహిక మెడ మరియు ఛాతి గుండా వెళుతుంది. ఆహారవాహిక గోడల కదలిక ద్వారా ఆహారం కిందికి నెట్టబడుతుంది. ఒక్కోసారి ఆహారాన్ని మనం జీర్ణాశయం అంగీకరించదు, కావున బయటకు వాంతి అవుతుంది. జీర్ణాశయం. జీర్ణాశయం మందపాటి గోడలు గల సంచి. దీని ఆకారం చదునైన జేలాగా ఉంటుంది. ఇది ఆహార నాళంలో అత్యంత విశాలమైనటువంటి భాగం. ఇది ఒక చివర ఆహారవాహిక ద్వారా ఆహారాన్ని అందుకుంటుంది, మరొక చివర చిన్న ప్రేగులోకి తెరుచుకుంటుంది. జీర్ణాశయం లోపలి పొర శ్లేష్మం, హైడ్రోక్లోరిక్ ఆమ్లం మరియు జీర్ణరసాలను స్రవిస్తుంది. శ్లేష్మం జీర్ణాశయం లోపలి గోడను రక్షిస్తుంది. ఆమ్లం ఆహారంతో పాటు ప్రవేశించే అనేక బ్యాక్టీరియాలను చంపుతుంది మరియు జీర్ణాశయంలోని ఆహారాన్ని ఆమ్లయుతంగా మార్చి జీర్ణరసాలు పనిచేయడానికి సహాయపడుతుంది. జీర్ణరసాలు ప్రోటీన్లను సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేస్తాయి. జీర్ణాశయం యొక్క పనితీరును ఒక అనుకోని ప్రమాదం వల్ల కనుగొనబడింది. పద్దెనిమిది వందల ఇరవై రెండులో అలెక్సిస్ సెయింట్ మార్టిన్ అనే వ్యక్తి తుపాకీతో తీవ్రంగా కాల్చబడ్డాడు. American army doctor William Beaumont చేసిన పరిశోధనల ఆధారంగా జీర్ణాశయం ఆహారాన్ని చిలుకుతున్నట్లుగా గుర్తించాడు. దాని గోడలు ఆహారాన్ని జీర్ణం చేయగల ఒక ద్రవాన్ని స్రవిస్తుంది. చిన్న ప్రేగు. చిన్న ప్రేగు బాగా మెలితిరిగి ఉండి ఏడు పాయింట్ ఐదు మీటర్ల పొడవు ఉంటుంది. ఇది కాలేయం మరియు క్లోమం నుండి స్రావాలను పొందుతుంది. అంతేగాక దాని గోడలు కూడా జీర్ణరసాలను స్రవిస్తాయి. కాలేయం ఉదర ఎగువ భాగంలో కుడివైపున ఉండే ఎర్రటి గోధుమ వర్ణం గల గ్రంథి. ఇది శరీరంలోని అతిపెద్ద గ్రంథి. ఇది పైత్యరసాన్ని స్రవించి దానిని పిత్తాశయం అని పిలువబడే సంచిలో నిల్వ చేస్తుంది. క్రొవ్వులను జీర్ణం చేయడంలో పైత్యరసం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
క్లోమం అనేది జీర్ణాశయం క్రింది భాగంలో ఉండే ఒక విశాలమైన మేగడ వర్ణం గల గ్రంథి. క్లోమరసం పిండి పదార్థాలు, కొవ్వులు మరియు ప్రోటీన్లపై చర్య జరిపి వాటిని సరళమైన రూపంలోకి మారుస్తుంది. ఎప్పుడైతే ఆంత్రరసం ఆహారంలోని అన్ని అంశాల జీర్ణక్రియను పూర్తి చేస్తుందో అప్పుడు పాక్షికంగా జీర్ణమైన ఆహారం చిన్న ప్రేగు యొక్క దిగువ భాగానికి చేరుకుంటుంది. కార్బోహైడ్రేట్లు గ్లూకోజ్ వంటి సరళ చక్కెరలుగా, కొవ్వులు కొవ్వు ఆమ్లాలు మరియు గ్లిజరాలుగా, ప్రోటీన్లు అమైనో ఆమ్లాలుగా మారుతాయి. చిన్న ప్రేగులలో శోషణ. జీర్ణమైన ఆహారం ఇప్పుడు ప్రేగు గోడల్లోని రక్తనాళాల్లోకి వెళుతుంది. ఈ ప్రక్రియను శోషణ అంటారు. చిన్న ప్రేగు లోపలి గోడలు వేల కొద్ది వేళ్ల వంటి ఆకారాలు కలిగి ఉంటాయి. వీటిని చూషకాలు అంటారు. చూషకాలు జీర్ణమైన ఆహారాన్ని గ్రహించడం కొరకు ఉపరితల వైశాల్యాన్ని పెంచుతాయి. ప్రతి చూషకం దాని ఉపరితలానికి దగ్గరగా సన్నని మరియు చిన్న రక్తనాళాల వలను కలిగి ఉంటుంది. చూషకం యొక్క ఉపరితలం జీర్ణమైన ఆహార పదార్థాలను శోషిస్తుంది. శోషించబడిన పదార్థాలు రక్తనాళాల ద్వారా శరీరంలోని వివిధ అవయవాలకు రవాణా చేయబడతాయి. అక్కడ అవి శరీరానికి అవసరమైన ప్రోటీన్లు వంటి సంక్లిష్ట పదార్థాలు నిర్మించడానికి ఉపయోగించబడతాయి. దీనిని స్వాంగికీకరణ అంటారు. ఈ కణాలలో గ్లూకోజ్ ఆక్సిజన్ సహాయంతో కార్బన్ డయాక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నమై శక్తి విడుదలవుతుంది. జీర్ణం కాని మరియు శోషించబడిన ఆహారం పెద్ద ప్రేగులోకి ప్రవేశిస్తుంది. పెద్ద ప్రేగు పెద్ద ప్రేగు చిన్న ప్రేగు కంటే వెడల్పుగా మరియు చిన్నదిగా ఉంటుంది. ఇది సుమారు ఒకటి పాయింట్ ఐదు మీటర్ల పొడవు ఉంటుంది. జీర్ణం కాని ఆహార పదార్థం నుండి నీరు మరియు కొన్ని లవణాలు గ్రహించడం దీని విధి. మిగిలిన వ్యర్థాలు పాక్షిక ఘనరూపమైన మలముగా పురీషనాళంలో చేరుతుంది. మల పదార్థం ఎప్పటికప్పుడు పాయు ద్వారా తొలగించబడుతుంది. దీనినే విసర్జన అంటారు. స్టార్చ్ వంటి పిండి పదార్థాల జీర్ణక్రియ ఆస్యకుహరంలో ప్రారంభమవుతుంది. ప్రోటీన్ల జీర్ణక్రియ జీర్ణాశయంలో ప్రారంభమవుతుంది. అతిసారం, నీళ్ల విరోచనాల సమస్య అనుభవించి ఉండవచ్చు. ఈ పరిస్థితినే డయేరియా అంటారు. గడ్డి తినే జంతువులలో జీర్ణక్రియ. మనం ఆవులు, గేదెలు మరియు ఇతర గడ్డి తినే జంతువులు తిన్న తర్వాత కూడా నిరంతరం నమలడం గమనించే ఉంటాము. వాస్తవానికి అవి త్వరగా గడ్డిని కొరికి మింగేసి పొట్టలోని ప్రథమ ఆమాశయం భాగంలో నిల్వ చేస్తాయి. పాక్షికంగా జీర్ణమైన ఆహారాన్ని కడ్డు అంటారు. గడ్డిలో సెల్యులోజ్ అనే పిండి పదార్థం ఉంటుంది. మానవులతో సహా అనేక జంతువులు సెల్యులోజ్ను జీర్ణం చేసుకోలేవు. గుర్రం మరియు కుందేలు వంటి జంతువులలో ఆహారవాహిక చిన్న ప్రేగుల మధ్య అన్ననాళం అని పిలువబడే పెద్ద సంచి లాంటి నిర్మాణం ఉంటుంది. మానవులలో లేని కొన్ని బ్యాక్టీరియా చర్య ద్వారా ఆహారంలోని సెల్యులోజ్ జీర్ణమవుతుంది.
అమీబాలో ఆహార సేకరణ మరియు జీర్ణక్రియ. అమీబా చెరువు నీటి కుంటలో కనిపించే ఒక ఏకకణ జీవి. అమీబా చుట్టూ ఒక కణత్వచం, గుండ్రని దట్టమైన కేంద్రకం మరియు అనేక చిన్న బుడగల్లాంటి రిక్తికలు కలిగిన కణద్రవ్యం ఉంటుంది. అమీబా నిరంతరం దాని ఆకారాన్ని, స్థానాన్ని మారుస్తుంది. ఇది కలిక కదలికలు మరియు ఆహార సంగ్రహణ కోసం మిథ్యాపాదాలు లేదా సూడోపోడియా అని పిలువబడే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వేళ్ల వంటి నిర్మాణాలను బయటకు పంపుతుంది. అమీబా కొన్ని సూక్ష్మజీవులను తింటుంది. అది ఆహారం దగ్గరలో ఉన్నదని గ్రహించినప్పుడు ఆ ఆహార రేణువుల చుట్టూ మిథ్యాపాదాలను బయటకు పంపి ఆహారం చుట్టూ ముడుతుంది. ఆహారం తన రిక్తికలో చిక్కుకుపోతుంది. జీర్ణరసాలు ఆహార రిక్తికలోకి స్రవించబడతాయి. అవి ఆహారంపై చర్య జరిపి దానిని సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేస్తాయి. క్రమంగా జీర్ణమైన ఆహారం శోషించబడుతుంది. శోషించిన పదార్థాలు పెరుగుదల, నిర్వహణ మరియు ప్రత్యుత్పత్తి కొరకు ఉపయోగించబడతాయి. జీర్ణం కాని ఆహారం అవశేషాలు రిక్తిక ద్వారా బయటికి బహిష్కరించబడతాయి. అభ్యాసాలు. ఒకటి, ఖాళీలు పూరించండి. మానవుల పోషణలో అంతర్గ్రహణం, జీర్ణక్రియ, శోషణ, స్వాంగికీకరణం, విసర్జన ప్రధాన దశలు. మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి కాలేయం. జీర్ణాశయం ఆహారంపై పనిచేసే హైడ్రోక్లోరిక్ ఆమ్లం మరియు జీర్ణరసాలను విడుదల చేస్తుంది. చిన్న ప్రేగు లోపలి గోడకు ఉన్న వేళ్ల వంటి ఆకారాలను చూషకాలు అంటారు. అమీబా దాని ఆహారాన్ని రిక్తికలో జీర్ణం చేస్తుంది. క్వశ్చన్ నెంబర్ టూ, కింది వాక్యం ఒప్పైనచో టీ అని, తప్పైనచో ఎఫ్ అని గుర్తించండి. పిండి పదార్థాల జీర్ణక్రియ జీర్ణాశయంలో ప్రారంభమవుతుంది. ఫాల్స్. లాలాజలంతో ఆహారాన్ని కలపడంలో నాలుక సహాయపడుతుంది. ట్రూ. పిత్తాశయం పైత్యరసాన్ని తాత్కాలికంగా నిల్వ చేస్తుంది. ట్రూ. నెమరు వేసే జంతువులు మింగిన గడ్డిని తిరిగి నోట్లోకి తెచ్చుకొని కొంతసేపు నములుతాయి. ట్రూ. థర్డ్ క్వశ్చన్, కింది వాటిలో సరైన సమాధానాన్ని టిక్ గుర్తుతో గుర్తించండి. కొవ్వులు పూర్తిగా ఇక్కడ జీర్ణమవుతాయి. ఆప్షన్ ఏ జీర్ణాశయం, ఆప్షన్ బి నోరు, ఆప్షన్ త్రీ చిన్న ప్రేగు, ఆప్షన్ ఫోర్ పెద్ద ప్రేగు. ఆప్షన్ త్రీ చిన్న ప్రేగు. జీర్ణం కాని ఆహారం నుండి నీరు ప్రధానంగా ఇందులో శోషించబడుతుంది. వన్ జీర్ణాశయం, టూ అన్నవాహిక, త్రీ చిన్న ప్రేగు, ఫోర్ పెద్ద ప్రేగు. ఆప్షన్ ఫోర్ పెద్ద ప్రేగు రైట్ ఆన్సర్. నాలుగు, విభాగం వన్లోని అంశాలతో విభాగం టూలోని అంశాలను జతపరచండి. ఆహారంలోని అంశాలు, జీర్ణక్రియ ఉత్పన్నాలు. కార్బోహైడ్రేట్లు చక్కెరలు, ప్రోటీన్లు అమైనో ఆమ్లాలు, క్రొవ్వులు క్రొవ్వు ఆమ్లాలు మరియు గ్లిజరాల్.
క్వశ్చన్ నెంబర్ నైన్, జీర్ణ వ్యవస్థలోని ఏ భాగం ఈ ప్రక్రియలో పాల్గొంటుంది? ఫస్ట్ వన్, ఆహారాన్ని శోషించడం చిన్న ప్రేగు. సెకండ్ వన్, ఆహారాన్ని నమలడం నోరు. థర్డ్ వన్, బ్యాక్టీరియాలను చంపడం జీర్ణాశయం. ఫోర్త్ వన్, ఆహారం పూర్తిగా జీర్ణం చేయడం చిన్న ప్రేగు. ఫిఫ్త్ వన్, మలం ఏర్పరచడం పెద్ద ప్రేగు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, విభాగం వన్లోని అంశాలను విభాగం టూలోని సరిపోయే అంశాలతో జతపరచండి. విభాగం వన్, విభాగం టూ. లాలాజల గ్రంథులు లాలాజలం స్రవించడం, జీర్ణాశయం ఆమ్లం విడుదలగుట, కాలేయం పైత్యరసాన్ని స్రవించడం, పురీషనాళం మలం విడుదలగుట, చిన్న ప్రేగు జీర్ణక్రియ పూర్తయ్యేది, పెద్ద ప్రేగు నీటి శోషణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arjun study circle.